వెంకటేశ్వర స్వామి వారిని అర్చిస్తారో పూజిస్తారో వాళ్ళందరికీ కూడా గ్రహ దోషాలన్నీ తొలుగుతాయి అని. ముఖ్యంగా ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అలాగే జాతకంలో ఉండేటటువంటి గోచార రీత్యా కానీ జాతక రీత్యా ఉండేటటువంటి దోషాలు కానీ ఇవన్నీ కూడా తొలుగుతాయి అని. అలాగే మనిషి ఏదైతే సమస్యలతో బాధపడుతూ ఉంటాడో అది విద్య కానీ, ఉద్యోగం కానీ, వివాహం కానీ, సంతానం కానీ, వ్యాపారం కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, రుణ బాధలు కానీ, కుటుంబ కలహాలు కానీ, భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, విదేశాలు వెళ్ళడానికి కానీ, ఆరోగ్య పట్ల కానీ, ఇలా ఏ రకమైనటువంటి బాధతోనైనా ఏ రకమైన సమస్యతోనైనా సరే ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి ఇబ్బందులన్నీ కూడా పోగొట్టి ఏదైనా కోరిక కోరుకుంటే ఎలాంటి కోరికనైనా సరే నెరవేర్చేటటువంటి దైవం ఏది అంటే కనుక అదే వెంకటేశ్వర స్వామివారు. అలాంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క సప్త శనివారాల వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో ఈ సప్త శనివారాలు పూర్తయ్యేసరికి వాళ్ళు కోరినటువంటి కోరిక నెరవేరుతుంది అని, వాళ్ళకి ఎటువంటి సమస్య ఉన్నా సరే దుఃఖం ఉన్నా సరే పోతుంది అని ప్రసిద్ధి. అలాంటి అద్భుతమైనటువంటి వ్రతం సప్త శనివారాల వ్రతం. అలాంటి సప్త శనివారాల వ్రతాన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుని ఈ యొక్క మనం పూజ చేసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రేక్షకులకు మరొక చిన్న గమనిక ఏమిటంటే, ఎవరైతే పూజారులు దొరకక ఇబ్బంది పడుతూ ఉంటారో లేదా ఇతర దేశాల్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ ఉంటారో అలాంటి వారు మాత్రమే ఈ వీడియో చూసి చక్కగా వ్రతాన్ని చేసుకోండి. పూజారులు దొరికితే మాత్రం వాళ్ళని తీసుకొని చక్కగా ఈ సప్త శనివారాల వ్రతాన్ని చేసుకోండి అని మరొకసారి తెలియజేస్తూ, అలాగే ఈ దంపతులు చక్కగా ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. మీరందరూ కూడా దంపతులు ఎలా చేస్తున్నారో చూసి మీరు కూడా మీ ఇంట్లో ఈ చక్కగా ఈ వ్రతాన్ని ఆచరించుకునే ప్రయత్నం చేయండి. ఇప్పుడు సప్త శనివారాల వ్రతంలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూజకు కావలసినటువంటి పూజా సామాగ్రిని ఏమేం కావాలో ముందుగా తెలుసుకుని అప్పుడు మనం పూజ ప్రారంభం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే సప్త శనివారాల వ్రతంలో వెంకటేశ్వర స్వామి వారి పూజకు కావాల్సినటువంటి సామాగ్రిలో ముందుగా ఇలాంటి వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించినటువంటి చిత్రపటాన్ని ఒకటి సిద్ధం చేసుకోండి, లేదా విగ్రహాలు ఉన్నా కూడా మంచిదే. అలాగే విఘ్నేశ్వర పూజకి ఇలాగ పల్లెలో బియ్యము, దాని మీద ఒక తమలపాకు సిద్ధం చేసుకోండి. అలాగే దీపారాధన మూడు ఒత్తులతో కూడుకున్నటువంటి దీపారాధన సిద్ధం చేసుకోండి. మూడు ఒత్తులు కన్నా ఎన్నైనా ఎక్కువ వేసుకోవచ్చు, కనీసం మూడు ఒత్తులు ఉండాలి. అలాగే పంచపాత్ర, ఉద్ధరణి, అరివేణము సిద్ధం చేసుకోండి. అలాగే పూజలో విడిగా స్వామివారికి నీళ్లు చల్లడానికి, నైవేద్యం పెట్టడానికి విడిగా చెంబుతో నీళ్లు సిద్ధం చేసుకోండి కలశకి, కలశ స్థాపనకి, కలశారాధనకి. అలాగే గంధాన్ని సిద్ధం చేసుకోండి ఇలా కలిపి. అలాగే పంచామృతాలు అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార కలిపినటువంటి పంచామృతాలని ఇలా సిద్ధం చేసుకోండి. అలాగే ఆవు నేతితో కలిపినటువంటి అక్షతలను ఈ రకంగా సిద్ధం చేసుకోండి. కాస్త కుంకుమని ఈ రకంగా సిద్ధం చేసుకోండి. హారత కర్పూరాన్ని సిద్ధం చేసుకోండి. అగ్గిపెట్టెని సిద్ధం చేసుకోండి. అలాగే పసుపు వినాయకుని ఈ రకంగా తయారు చేసుకోండి. అలాగే పసుపు వినాయకుడి పూజలో వాడడానికి ఇలాంటి యజ్ఞోపవేతాలని రెండు, అలాగే వస్త్రాలు ఇలాంటి వస్త్రాలు రెండు సిద్ధం చేసుకోండి. అలాగే హారతి ఇవ్వడానికి ఇలాంటిది, హారతి కొట్టడానికి, అది హారతి సమయంలో కొట్టడానికి గంటని సిద్ధం చేసుకోండి. అలాగే అగరవత్తులు ఒక నాలుగు అగరవత్తులు, దీన్ని కైవత్తి అంటారు. అంటే ఏంటంటే మనం అగ్గిపెట్టెతో వెలిగించకుండా ముందుగా ఈ కైవత్తిని వెలిగించుకుని దీనితో దీపారాధన చేస్తాం అనమాట. అందుకని ఒక అగరవత్తికి ఇలాగ పత్తిని చుట్టుకుని కైవత్తిలా తయారు చేసుకోండి. రెండు తాంబూలాలు సిద్ధం చేసుకోండి. మూడు తమలపాకులు, రెండు పోక చెక్కలు, చిల్లర పైసా చొప్పున రెండు తాంబూలాలు సిద్ధం చేసుకోండి. అలాగే కలశని ఈ రకంగా సిద్ధం చేసుకోండి. అంటే ఒక చెంబు తీసుకోండి, ఆ చెంబులో కొంచెం నీళ్లు పోయండి, ఎక్కువ కాకుండా. అలాగే ఇలాంటి మామిడి కొమ్మలు వేసుకోండి. దాని మీద కొబ్బరికాయ కాస్త పసుపు రాసి మూడు నామాలు పెట్టి ఇలా కొబ్బరికాయ పెట్టుకోండి. అలాగే జాకెట్ ముక్క ఇలా చేయించండి. అమ్మ పట్టుకోండి. సాధారణంగా మనం అందరం కూడా అగ్గిపెట్టెతోటి వెలిగించచ్చా అండి, అగరవత్తితో వెలిగించచ్చా అండి అని అడుగుతుంటారు చాలా మంది. దీపాన్ని వెలిగించేటప్పుడు చాలా మందికి చాలా సందేహాలు వస్తూ ఉంటాయి. అయితే కైవత్తిని వెలిగించి దానితో దీపారాధన చేయమని మళ్ళీ వెలిగించండి. అంటే ముందుగా ఒక పుల్లకి కాస్త పత్తిని చుట్టి ఆ పత్తిని వెలిగించి తద్వారా దీపారాధన చేయమని శాస్త్రం. కాబట్టి ఆ రకంగా ముందుగా కైవత్తుని తయారు చేసుకుని ఆ కైవత్తుతోటి చక్కగా దీపారాధన చేయండి. సరిపోతుంది, వెలిగించండి. ఓం సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాయోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరాద్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. చాలు రాపేయండి, లేచండి, లేకపోతే లేచండి. ఈసారి దీపం వెలిగించిన తర్వాత దీపానికి కాస్త గంధము రాసి కుంకాన్ని అలంకారం చేయండి. ఓం ఉద్దీప్యస్వజాత వేదో భగ్న నిరుడతిమ్మమ పశోగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ. దీపాధిష్టాన దేవతాభ్యో నమో నమః. అలంకరణం కృత్వా ఒక పుష్పం వేసి రెండు అక్షతలు కూడా వేయండి. దీపాధిష్టాన దేవతాభ్యో నమో నమః. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. ఈసారి పసుపు వినాయకుడు ఉన్నాడు కదా, ఆ పసుపు వినాయకుడిని అక్కడ బియ్యం పల్లెలో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత పసుపు వినాయకుడికి కాస్త కుంకాన్ని బొట్టు పెట్టండి. గణానాం త్వా గణపతి గుంహవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతభిస్సేద సాధనం పైన కూడా పెట్టండి, చుట్టూ కూడా పెట్టండి. అలాగే మీరు కూడా కుదిరితే కనుక మూడు నామాలు నిలువుగా పెట్టుకోవడం శ్రేష్టము. లేదా కుంకుమ బొట్టు కానీ ఏదో ఒక అలంకారంగా బొట్టు కూడా పెట్టుకోండి. కుంకుమ బొట్టు ఖచ్చితంగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఆచమనం చేయండి. సారి ముందుగా మగవారు మూడు సార్లు నీళ్ళు చేతిలో పోసుకుని తాగండి. తర్వాత మీ ఆడవారికి పోయండి. ఒంటరిగా చేసుకునేవారు ఎవరికి వారే మీ చేతిలో మూడు సార్లు నీళ్ళు చేతిలో పోసుకుని తాగండి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆచమ్య ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. గోవిందాయ నమః. విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషికేశ పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ఒక పుష్పాన్ని ఆ పసుపు వినాయకుడి మీద వేసి నమస్కారం చేసుకోండి. ఓం యశివో నామ రూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఇలా మూడు వేలతోటి కొంచెం కొంచెం అక్షతలు గణపతి మీద పూజ చేస్తూ ఉండండి. ఈ చూపుడు వేలు కానీ చిటికిన వేలు కానీ పనిచేయదు పూజకి. అంచేతే మూడు వేలతో పూజ చేస్తూ ఉండండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీ హిరణ్యగర్భాభ్యా నమః, ఓం శచీ పురందరాభ్యా నమః,
ఫ్రాడ్ నాకు జరగదు అలా అనుకునేదాన్ని.
సీతారామాభ్యా నమః, ఓం సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ప్రాణానాయమ్య అక్షతలు మీ ఆడవారి ఎడమ పక్కకు వేసేసేయండి. అలా ఎడమ పక్కకు వేసేసేయండి. మీరు ఒంటరిగా ఉంటే మీ ఎడమ పక్కకు మీరే వేసేసుకోండి. ప్రాణానాయమ్య ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతే శామ విరోధేన బ్రహ్మకర్మ సమారోహే. ఇలా ముక్కు పట్టుకోండి. ఓం భూ అంగుళ్యాగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామిత సంప్రోక్యం ఋషి పరికల్పితం. వదిలేసి మమ అనుకోండి. మీరందరూ కూడా మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన. ఇక్కడ మేము ప్రస్తుతం ఏదైతే సంవత్సరం ఉందో తిథే చతుర్దశ్యాయాం వాసరః వాసరస్తు స్థిరవాసరే అని చెప్పుకోండి. ఎప్పుడైనా సరే శనివారమే చేసుకుంటాం కాబట్టి పూజ స్థిరవాసరే అని చెప్పుకోండి. స్థిరవాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రః నామధేయః ధర్మపత్ని సమేతః గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య. ఇక్కడ మేము ఈ యజమాన దంపతుల యొక్క గోత్రాల పేర్లు చెబుతున్నాం. మీరు మీ యొక్క గోత్రాల పేర్లు చెప్పుకోండి. అయ్యా గోత్రము పైడిబాల గోత్రోద్భవస్య చంద్రశేఖర్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య పైడిబాల గోత్రోద్భవతి లీలావతి నామధేయస్య సకుటుంబస్య. అలాగే మీరు కూడా మీ గోత్రాలు మీ పేర్లు చెప్పుకుని అలాగే మీ కుటుంబ సభ్యుల యొక్క గోత్రాల పేర్లు కూడా చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత నేను చెప్పినట్టుగా సంకల్పం చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకల వాహన సిద్ధ్యర్థం మతు సమీపవర్తి జనానుకూల్య సిద్ధ్యర్థం మమ అపమృత్యు పరిహార ద్వారా ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం అనేన శ్రీ అలివేలుమంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం సప్త శనివార వ్రతాంగత్వేన ఆదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. తదంగా కలశారాధనం కరిష్యే. మగవారు అక్షతలు తీసుకోండి, ఆడవారు నీళ్లు పోయండి, ఆ పల్లెలో వదిలిపెట్టేసేయండి అరివేణంలో. అలాగే ఒంటరిగా ఉంటే ఎవరి వాళ్ళు అక్షతలు తీసుకుని నీళ్లు పోసుకుని వదిలిపెట్టండి. తదంగా కలశారాధనం కరిష్యే. ఇప్పుడు ప్రత్యేకంగా ఒక చెంబుతో నీళ్లు పెట్టుకోమన్నాను కదా, ఈ చెంబుకి గంధం రాసి మూడు చోట్ల కుంకుమ బొట్టు పెట్టండి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధర అర్గ్వేదోదయజుర్వేద సామవేదో హ్యధర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబు సమాశ్రితాః. కలశే గంధ పుష్ప అక్షతాన్ని నిక్షిప్య, ఒక పుష్పం తీసుకుని ఆ పుష్పాన్ని ఇలా గంధంలో ముంచి ఇలా అక్షతల్లో ముంచి ఈ పుష్పాన్ని అందులో వేసేసేయండి. కలశే గంధ పుష్ప అక్షతాన్ని నిక్షిప్య వేసేసేయండి. హస్తేనాచ్ఛాద్య ఇలా చేయి మూత వేయండి. హస్తేనాచ్ఛాద్య ఆ కలశే ఏషు ధావతి పవిత్రే పరిశిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే ఆ కలశే ఏషు ధావతి శిరోవర్మ విగాహతే అభిద్రోణాకరిక్రతు. ఓం ఆపో వా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావా ఆపః పశవ ఆపో అన్నమాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సువరాప. ఓం చాలు. ఆ పుష్పంతో శ్రీకారాన్ని చుట్టండి అందులో. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం దురితక్షయకారకాః కలశోధకేన దేవం. ఆ నీళ్లు దేవుడి మీద చల్లండి. దేవం ఆత్మానం, అలాగే మీ మీద జల్లుకోండి. ఆత్మానం పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య, పూజాద్రవ్యాలన్నింటి మీద కూడా చల్లండి. పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య అంటే ఇప్పటిదాకా మనం చెప్పిన మంత్రాలతోటి ఏవైతే ప్రపంచంలో ఉండేటటువంటి ఉత్తమ గొప్ప నదులు ఏవైతే ఉన్నాయో ఆ నదీ జలాలన్నింటినీ కూడా ఈ యొక్క ఈ యొక్క కలశలోకి మనం మంత్రాల ద్వారా ఆవాహన చేసాం అనమాట. ఆ ఆ నీళ్లు చల్లుకోవడం వల్ల మనం అందరం కూడా పవిత్రులు అవుతాం, పూజకి చక్కగా పవిత్రత అవుతాము అని చెప్పేసి ఉద్దేశంతో చక్కగా ఆలంగా నీళ్లు చల్లుకున్నాం. ఇప్పుడు విఘ్నేశ్వర పూజ ప్రారంభం చేద్దాం. ఈసారి ఒక పసుపు ఒక పుష్పాన్ని తీసి నమస్కారం చేయండి. ఓం అసునీతే పునరస్పాసుచక్షు పునః ప్రాణమిహనో దేహి భోగం జోక్పస్యేమ సూర్యముచ్చరం తమనముతే మృళయా ఆన స్వస్తి అమృతం వై ప్రాణ అమృతమాప ప్రాణ నేవయథ స్థానమపయతే గణపతిం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం హరిద్రబింబే మహాగణపతి ఆవాహయామి స్థాపయామి పూజయామి. అలా గణపతి దగ్గర వేసేసేయండి. స్థిరో భవ వరదో భవ స్థాపితో భవ రెండు నక్షత్రం వేయండి. స్థిరాసనం కురు శ్రీ మహాగణాధిపతి నమః. మళ్ళీ అక్షతలు పూజ నమస్కారం చేయండి. ఓం గణానాం త్వా గణపతి హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోదభ్యసేద సాదనం శ్రీ మహాగణాధిపతి నమః. ధ్యాయామి వేసేసేయండి అక్షతలు. ఆవాహయామి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. ఈసారి ఆవు పాలు పంచామృతాలు ఉన్నాయి కదా, ఈ పంచామృతాలు చల్లుతూ ఉండండి. ఆ ముందుగా ఒకసారి ఏం చేస్తారంటే ఉద్ధరంతో ఇలాగా ఈ నీళ్లు తీసుకుని ఇలా స్వామివారికి ఇలా చూపించి ఇలా వదిలిపెట్టండి మూడు సార్లు. మహాగణాధిపతి నమః. పాదయో పాద్యం సమర్పయామి. అలాగే హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నపయామి. ఈసారి ఒక పుష్పం తీసుకుని ఈ పంచామృతాలు ఉన్నాయి కదా, ఈ పంచామృతాలు గణపతి మీద చల్లండి. ఓం ఆప్యాయ స్వసమేతతే విశ్వతస్వామ విష్ణుయం భవాబాజస్య సంగతే దధిక్రావణో అకారశం జిష్ణోరసస్య వాజరః సురభినాముఖాకృత ప్రణ ఆయోగం శతార్షతు శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో సవితోత్మన తచ్చిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః మధువాత అర్ధాయతే మధుక్షరంత సింధవః మాధవేర్న సంతోషధీః మధురక్త ముతోషధి మధువత్పార్థివకం రజః మధుద్యోరస్తునః పితా మధువాన్నో వనస్పతిర్మధుమాగు అస్తు సూర్యః మాద్వీర్గావో భవంతునః స్వాదుః పవస్వ దివ్యాయ జన్మనే స్వాదరేంద్రాయ సుహవీతు నామ్నే స్వాదర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగు అదాభ్యః. ఈసారి మామూలు నీళ్ళు ఉన్నాయి కదా, ఈ మామూలు నీళ్ళు చల్లండి పుష్పంతో. ఆ పోహిష్టామ యోభవస్థాన ఊర్జేదాతన మహేరణాయ చక్షసే యోమశవతమోరసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవోయ సక్షయాయ జన్మథ ఆపో జనయథా జనః. శ్రీ మహాగణాధిపతి నమః. పంచామృత స్నానేన శుద్ధోదిక స్నానం సమర్పయామి. ఈసారి వస్త్రాలు ఉన్నాయి కదా, ఈ వస్త్రాలు పసుపుతో చేసిన వస్త్రాలు, ఈ వస్త్రాలు తీసుకు నమస్కారం చేయండి. ఒకవేళ వస్త్రాలు లేకపోతే కనుక అక్షతలు పుచ్చుకు నమస్కారం చేయండి. ఓం ఉపైతు మాం దేవసక కీర్తిశ్చ ఓం అభివస్త్రా ఆసవసనాంజనుషాభిదేన సుదుగా పూయమానః అభిచంద్ర భర్తవేణో హిరణ్యాభ్యస్వాన్ రథినో దేవసోమ శ్రీ మహాగణాధిపతి నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అలా గణపతి దగ్గర వేసేసేయండి.
అలాగే యజ్ఞోపవేతాలు చేసుకోమని చెప్పాను కదా, ఈ యజ్ఞోపవేతాలు పట్టుకు నమస్కారం చేయండి. ఒకవేళ యజ్ఞోపవేతాలు లేకపోతే కనుక అక్షతలు నమస్కారం చేయండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యస్థాజ పురస్తాదు ఆయుష్యమగ్రియం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ. శ్రీ మహాగణాధిపతి నమః. యజ్ఞోపవేతం సమర్పయామి. అలా వేసేసేయండి. యజ్ఞోపవేతార్థం అక్షదా సమర్పయామి. అలాగే ఓ పుష్పాన్ని గంధంలో ముంచి ఆ పుష్పాన్ని వేసేసేయండి. ఓం గంధద్వారాంధరాదర్శాం నిత్యపుష్టాంకరేషణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శ్రీ మహాగణాధిపతి నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. మళ్ళా ఓ పుష్పం పుచ్చి నమస్కారం చేయండి. ఓం ఆయనేతే పరాయణే దూర్వారోహంతు పుష్పణే హృదాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాయ మే. ఆభరణార్థమలంకరణార్థం పుష్పం సమర్పయామి. వేసేసేయండి. ఆభరణార్థమలంకరణార్థం అక్షతై పూజయామి. ఈసారి ఓం ఓం అనుకుంటూ అక్షతలు ఇలా మూడు వేలతోటి పూజ చేస్తూ ఉండండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. షోడశనామభిః పూజాం సమర్పయామి. చాలండి. ఈసారి ఒక రెండు అగరవత్తులు వెలిగించండి. వనస్పత్యుర్భవైర్దివ్యైర్నానాగంధై సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఎడమ చేత్తో పట్టుకుని కుడి చేత్తో అలా చూపించండి. వనస్పత్యుర్భవైర్ద్రవ్యై నానాగంధై సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. అలా దీపాన్ని నమస్కారం చేయండి. సాధ్యం త్రివర్త సంయుక్తం మన్యనాయోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యదివిరాపః భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్నరకాద్ఘోరా దివ్యర్జ్యోతిర్నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతి నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమని సమర్పయామి. ఒక నీళ్ళు చుక్కల పక్కన వదిలిపెట్టండి. శుద్ధ ఆచమని సమర్పయామి. నైవేద్యం. ఈసారి నైవేద్యానికి ఒక తమలపాకు తీసుకుని ఆ తమలపాకు ఈ యొక్క గణపతి యొక్క కుడి పక్కన వేసుకోండి. కుడి పక్కకు వేసుకుని బెల్లం ముక్కలు ఉన్నాయి కదా, కాసిన బెల్లం ముక్కలు అందులో వేసుకోండి. అలాగే ఒక రెండు అరటిపళ్ళు కూడా రెండు అరటిపళ్ళు కూడా అలా పెట్టుకోండి. పెట్టుకుని ఆ యొక్క ఈ చెంబుతో నీళ్ళతోటి ఆ అరటిపళ్ళ మీద బెల్లం ముక్కల మీద నీళ్ళు చల్లండి. ఓం ప్రోక్ష పరిహిత్య పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తేన పరిషించామి. అమృతమస్తు అమృతోపసరణమసి. శ్రీ మహాగణాధిపతి నమః. అవసరార్థం గుడోపహార సహిత కదలీఫలే నివేదయామి. ఓ పుష్పం తీసుకుని ఐదు సార్లు అలా గణపతికి చూపించండి.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే చాలు. మధ్యే మధ్యే ఆ పుష్పాలు మామూలు ఇందులో వేసేసుకోండి. ఈసారి ముద్దలతో మళ్ళీ ఇందులో వేయండి. మూడు సార్లు స్వామివారి చూపించి అలా వదిలిపెట్టండి. మధ్యే మధ్యే పాని సమర్పయామి. అమృతాపి ధర్మసి ఉత్తరాపోషణ సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం. ఈసారి ఇందాక తాంబూలాలు సిద్ధం చేసుకున్నాను కదా, అందులో ఒక తాంబూలం తీసుకుని స్వామివారి ఎడమ పక్కకు పెట్టేసేయండి. అలాగే గంట కొట్టుకోండి. ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖేతయా మాసకం సృజామసి. సంతతశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాగణాధిపతి నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. ఇలా పెట్టేసి ఒక లేత తల్లి కళ్ళకద్దుకోండి. హర హర నమః పార్వతీ పుత్ర హర హర మహాదేవ గోవింద గోవింద.
గోవింద.
తేజో నీరాజనం చక్షుశ్రశధారయ. ఈసారి ఒక పుష్పం అక్షతలు పుచ్చి నమస్కారం చేయండి. అక్కర్లేదు. ఓం సుముఖశ్చేక దంతశ్చ కపిలో గజకర్ణిక లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణ అధ్యక్ష పాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కంద పూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శ్రీ మహాగణాధిపతి నమో నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. అలా వినాయకుడి మీద వేసేసేయండి. నమస్కారం చేసుకోండి. నమస్కరోమి. ఆత్మ ప్రదక్షిణాది సర్వోపచార పూజాన్ పరికల్పయామి. మగవారు అక్షతలు తీసుకోండి, ఆడవారు నీళ్లు పోయండి, ఆ పల్లెలో వదిలిపెట్టేసేయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయాది భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ మహాగణాధిపతి సుప్రీనాథు సుప్రీత సుప్రసన్న వరదో భవతు. శ్రీ మహాగణాధిపతి ప్రసాదం. అక్కడ పూజ చేసినటువంటి అక్షతలు మీ మీ మగవారి శిరస్సు మీద వేసుకుని ఆడవారి శిరస్సు మీద వేయండి. గణపతి ప్రసాద సిద్ధిరస్తు. గణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. ఓ పుష్పం మీ ఆడవారికి ఇవ్వండి. గణపతి ప్రసాద సిద్ధిలో పుష్పం పూజ చేసినటువంటి పుష్పం ఆడవారికి ఇవ్వండి. గణపతి ప్రసాద సిద్ధిరస్తు. ఆడవారు తలలో పెట్టేసుకోండి పుష్పాన్ని. ఈసారి ఆ బియ్యం పళ్ళాన్ని మూడు సార్లు పైకెత్తి కింద పెట్టండి. ఓం యజ్ఞేన యజ్ఞమ యజంత దేవాః తాని ధర్మాని ప్రథమాన్యాసన్న తే హనాకం మహిమాన సజంతే యత్ర పూర్వే సాధ్యాసంత దేవాః గణపతిం యథాస్థానం ప్రవేశయామి శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ. ఇప్పటిదాకా కూడా విఘ్నేశ్వర పూజ పూర్తయింది. ఆదౌ పూజ్యో గణాధిప. మనం ఏ కార్యక్రమం చేసుకున్నా ముందుగా వినాయకుడు పూజ చేస్తే తప్ప ఏ పూజ చెయ్యం కాబట్టి ముందుగా మనం విఘ్నేశ్వర పూజ చేసుకున్నాం. ఇప్పుడు ఈ పసుపు వినాయకుడు ఉన్నాడు కదా, ఈ పసుపు వినాయకుడు తీసి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటం దగ్గర ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఈ బియ్యం పళ్ళెం ఉంది కదా, ఈ బియ్యం పళ్ళెం మీరు తీసుకోకూడదు. ఈ బియ్యాన్ని మీరు మీ యొక్క గ్రామ పురోహితులకు కానీ, మీ ఇంటి పురోహితులకు కానీ, లేకపోతే కనుక మీ యొక్క ఆలయాల దగ్గరలో ఏమైనా ఆలయం ఉంటే ఆలయంలో అర్చకులకు కానీ, ఎవరో ఒకరికి బ్రాహ్మణులకు ఇచ్చేసేయండి ఈ యొక్క బియ్యం పళ్ళాన్ని. ఇందులో కాస్త దక్షిణ తాంబూలాలు పెట్టివ్వడం శ్రేష్టం. ఇప్పుడు మనం వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూజ ప్రారంభం చేసుకుందాం. మళ్ళా రెండు నక్షత్రం మీ ఆడవారి ఎడమ పక్కకు వేసేసుకోండి. పునః ప్రాణానాయమ్య, మీరు ఒంటరిగా ఉంటే మీ మీ ఎడమ పక్కకి మీరే వేసేసుకోండి. పునః ప్రాణానాయమ్య ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతే శామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ముక్కు పట్టుకోండి. ఓం భూ ఓం భవ ఓం శుభ ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. వదిలేసి మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభేశ్వర ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన శ్రీ శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే శశిర ఋతౌ మాఘమాసే కృష్ణపక్షే చతుర్దశ్యాయాం వాసరః వాసరస్తు స్థిరవాసరే. ఇప్పటిదాకా మేము ఈ ఈ పూజ చేస్తున్నటువంటి తిథివార నక్షత్రాలు ఈ రోజు చెప్పుకున్నాం. మీరు ఏ రోజైతే పూజ చేసుకుంటున్నారో ఆ